తెలుగు రాష్ట్రాల్లో పనిచేసిన ప్రతి ముఖ్యమంత్రికి ఒక బ్రాండ్ ఉందని సీఎం revanth reddy అన్నారు. తన brand Young India police school అని స్పష్టం చేశారు. రంగారెడ్డి జిల్లా మంచిరేవులలోని గ్రేహౌండ్స్ క్యాంపస్ సమీపంలో నిర్మించిన యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను సీఎం ప్రారంభించారు.
త్వరలో ప్రభుత్వ స్కూళ్లలో కూడా ఫ్రీ స్కూల్ విధానం ప్రారంభిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు, ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, పలువురు అధికారులు పాల్గొన్నారు. అంతకుముందు క్లాస్ రూమ్లను సీఎం పరిశీలించారు. కాసేపు గ్రౌండ్లో పిల్లలతో కలిసి ఫుట్బాల్ ఆడి ఉత్సాహం నింపే ప్రయత్నం చేశారు. కిలో బియ్యం రెండు రూపాయలకే ఇచ్చిన ఘనత ఎన్టీఆర్ది, ఐటీని అభివృద్ధి చేసిన ఘనత చంద్రబాబుది, ఆరోగ్యశ్రీని తీసుకువచ్చిన ఘనత వైఎస్ఆర్ది. అలాగే యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ అనగానే అందరికీ తానే గుర్తొస్తానని అన్నారు. మరికొందరు తెలంగాణ ఉద్యమాన్ని తమ బ్రాండ్గా చెప్పుకొని పైశాచిక ఆనందం పొందుతున్నారని విమర్శించారు.
ఆనాడు నిర్మించిన సాగునీటి ప్రాజెక్టులే ఈ దేశం ఆకలి కేకల నుంచి ప్రపంచానికే ఆహార ధాన్యాలను అందించే స్థాయికి ఈరోజు ఈ దేశం అభివృద్ధి చెందింది అంటే ఆనాటి మొట్టమొదటి ప్రధానమంత్రి ఒక గొప్ప ఆలోచన చేసి ఒక దార్శనికత చూపించడంతో ఈరోజు ప్రపంచ దేశాలతో పోటీ పడగలుగుతుంది. ఆ తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ గారు దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాల యొక్క ఆకలి కేకలను, ఆలోచనను చూసి రోటీ కప్డా ఔర్ మకాన్ అనే స్లోగన్ తోటి ప్రజలకు రోటీ కప్డా ఔర్ మకాన్ అనే విధానాన్ని తీసుకొచ్చి పేదలకు సహాయాన్ని అందించారు. ఆ తర్వాత రాష్ట్రాలను తీసుకున్నప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా పాత్రికేయ మిత్రులు కానీ రాజకీయ విశ్లేషకులు ప్రతి ముఖ్యమంత్రికి ఒక బ్రాండ్ ఉన్నది, మీరు పదహారు నెలలైన ముఖ్యమంత్రి అయ్యి మీరు ఏ బ్రాండ్ క్రియేట్ చేసుకోలేకపోతున్నారు ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు. నేను చాలా సందర్భాలలో నవ్వి వదిలేసిన, ఎందుకంటే ప్రశ్న అడిగేవాళ్ళు నేను ఏ బ్రాండ్ కోసం ప్రయత్నం చేస్తున్నో వాళ్ళ అవగాహన చేసుకునే పరిస్థితుల్లో లేరు అని. మొట్టమొదటిసారి రెండు రూపాయలకు కిలో బియ్యం ఇచ్చిన ఎన్టీ రామారావు గారు పేదవాడు తెల్లన్నం తిన్నప్పుడల్లా వారిని గుర్తు చేసుకుంటాడు. IT కంపెనీలను, హైటెక్ సిటీని ఇవి చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తాడని చెప్తారు. అదేవిధంగా జలయజ్ఞం, వ్యవసాయాన్ని ప్రాధాన్యతగా తీసుకొని ఉచిత కరెంటు నుంచి సాగునీటి ప్రాజెక్టుల వరకు రైతుల సమస్యలను చర్చించినప్పుడు రైతు బాంధవుడుగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు.
సరే, ఇంకొంతమంది కొన్ని రకాలుగా కొన్ని కొన్ని బ్రాండ్స్ క్లెయిమ్ చేస్తూ ఉంటారు, ఉద్యమకారులమని, తెలంగాణ ప్రదాతలమని. వాళ్ళ గురించి నేను పెద్దగా చర్చించదలుచుకోలేదు. మరి మీరు ఏ బ్రాండ్ లేకుండానే అన్నోటీస్డ్ చీఫ్ మినిస్టర్గా మీరు రావడం పోవడం జరుగుతుందా అని చెప్పి విశ్లేషకులు, శ్రేయోభిలాషులు అడుగుతున్నారు. నేను ఒక మాట చెప్పదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి విశ్లేషకులకు, విమర్శకులకు, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకి, Young India is my brand. I wanted to create an brand.
కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూమిని పరిశీలించేందుకు హెచ్సియు పర్యావరణ అటవీ శాఖల కేంద్ర సాధికారిక కమిటీ వచ్చింది. క్షేత్రస్థాయిలో పరిశీలన చేసింది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను సుప్రీంకోర్టుకు అందజేయనుంది.
టీజీఐఐసి ఈ భూములను చదును చేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనిపై క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి నివేదిక అందజేయాలని కమిటీకి సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో బుధవారం central empower committee chairperson Siddhartha Das మరో ఇద్దరు సభ్యులు hyderabad కు చేరుకున్నారు. వీరు పది, పదకొండు తేదీల్లో కంచగచ్చిబౌలి భూముల్లో పరిశీలన జరిపి వాస్తవ పరిస్థితులను అధ్యయనం చేయనున్నారు. గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు ప్రభుత్వ ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించే అవకాశాలున్నాయి. కాగా భూములు ప్రభుత్వానివేనంటూ టీజీఐఐసి అధికారులు పలుచోట్ల బోర్డులు పెట్టారు.
రోజు సుప్రీంకోర్టు సెంట్రల్ ఎక్స్పర్ట్ ప్యానల్ని సెంట్రల్ ఎక్స్పర్ట్ ఒక కమిటీని మనకు పంపించింది. ఆ కమిటీ ఎందుకు ఆ కమిటీ ఈరోజు మన హెచ్సియుకి ఫీల్డ్ విజిట్కి వచ్చారు. వాళ్ళ వచ్చి ఆ భూములు ఆ భూముల్లో నిజంగా అడవి ఉందా లేదా, అటవీ భూములా కాదని నిజ నిర్ధారణ చేయడానికి వచ్చారు. ఇంతకుముందు హైకోర్టు రిజిస్టర్ వచ్చినప్పుడు కూడా మేము వెళ్ళి మేము వెళ్ళాం, మమ్మల్ని అలౌ చేయకపోయినా మా కాంటాక్ట్స్ ద్వారా మేము వాళ్ళని కలిసి వాళ్ళ క్యాంపస్ మొత్తం తిప్పి చూపించడం జరిగింది. ఇప్పుడున్న ఈ ప్రభుత్వం ఏంటంటే ఈ ఉన్న ఈ ఎస్కలేషన్స్ వల్ల మేము ఈరోజు వచ్చిన సెంట్రల్ ఎక్స్పర్ట్స్ ప్యానల్ని కలవడానికి వెళ్తుంటే మమ్మల్ని ఆపేస్తున్నారు. మేము వాళ్ళకు వెళ్ళి మా మొత్తం క్యాంపస్ మొత్తం తిప్పి నిజంగా ఇక్కడ అడవి ఉందా లేదా, వన్యప్రాణులు ఉన్నాయా లేవా అని చూపించడానికి మేము వెళ్తుంటే మమ్మల్ని వెళ్ళనివ్వకుండా, వాళ్ళని కలుసుకునివ్వకుండా చాలా ఆటంకాలు క్రియేట్ చేస్తున్నారు. ఈరోజు మనం చూసుకుంటే మన Telangana government government order twenty three ప్రకారం రెండు హెక్టార్ల పైన ఏదైనా భూమి ఉన్నా ఆ భూమిలో ఏదైనా చెట్లు కొట్టాలంటే అటవీ అటవీ శాఖ పర్మిషన్ తీసుకోవాలని పక్కా పగ చెప్పారు. మరి అంత పకడ్బందీగా ఫాలో అవుతున్నప్పుడు హెచ్సియులో నూట యాభై ఎకరాలను కొట్టారు. ఆ నూట యాభై కొన్ని సర్వేలు రిపోర్టుల ప్రకారం ఆ నూట యాభై ఎకరాల్లో లక్ష చెట్లు ఉన్నాయి. సుమారు లక్ష చెట్లని ధ్వంసం చేశారు. అలాగే వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం నెమలనే కాదు, కనీసం నెమలి తాలూకా గుడ్డుని మనం ధ్వంసం చేసినా సరే మూడు సంవత్సరాలు కటకటాలు పాలవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు మా నూట యాభై యాభై ఎకరాల్లో ఎన్నో నాకు నెమల గూళ్ళు కానీ ఆ వాటి ఆవాసాలు కానీ ఎన్నో రకాల నెమళ్ళు, సుమారు పదిహేను వందల జింకలు ఉన్నాయి ఈ క్యాంపస్లో. వాటి ఆవాసాలు అన్నీ అయ్యాయి. వాటన్నింటికి వాటన్నింటినీ ఆవాసాలు నాశనం చేశారు. పైగా ఈ లాస్ట్ ఈ గత మూడు రోజుల్లో చాలా జింకలు చనిపోవడం జరిగింది. వాటి అవి వాటి నెమళ్ళు కానీ జింకలు కానీ వాటి ఆవాసాలు కోల్పోవడం వల్ల, అవి ఈ రోడ్లపైకి రావడం వల్ల, ఈ కుక్కలు ఇవి వాటిపైన అటాక్ చేయడం వల్ల, రోడ్లపైకి రావడం, చిన్న సెవరల్ యాక్సిడెంట్ జరగడం వల్ల చాలా రకాల చాలా నెమళ్ళు కానీ జింకలు కానీ జరిగి చనిపోవడం జరిగింది. వాటికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందా? వాటికి ఎవరు సమాధానం చెప్తారు?
అన్ని యూనివర్సిటీలలో పనిచేసే పార్ట్ టైం టీచర్లకు ప్రభుత్వం తక్షణమే ఉద్యోగ భద్రత కల్పించాలని Telangana all universities part time teachers association నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై ఒకటిను తక్షణమే రద్దు చేయాలన్నారు. మాకు న్యాయం చేసిన తర్వాత జీవో నెంబర్ ఇరవై ఒకటిను అమలు చేయాలని అన్నారు. పార్ట్ టైం టీచర్ల సమస్యలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోకుండా గాలికి వదిలేసిందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా తమకు న్యాయం జరుగుతుందని పదిహేను నెలలుగా వేచి ఉన్నామని అన్నారు. పార్ట్ టైం అధ్యాపకులందరినీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా అప్గ్రేడ్ చేయాలని డిమాండ్ చేశారు.
సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్లు వివిధ పన్నెండు యూనివర్సిటీలలో, రాష్ట్రంలోని పన్నెండు యూనివర్సిటీల్లో పనిచేస్తున్న పార్ట్ టైం టీచర్లను విస్మరించి, వారి సేవలను విస్మరించి ఈరోజు ప్రభుత్వం మొన్న నాలుగో తారీఖు నాడు ఒక జీవోను G O number twenty G O M S twenty one విడుదల చేయడం జరిగింది. Guidelines for the recruitment in the state universities. దీనిలో పార్ట్ టైం టీచర్లకు, కాంట్రాక్ట్ టీచర్లకు న్యాయం చేయకుండా వాళ్ళ సర్వీసులను విస్మరించి వాళ్ళని బైపాస్ చేస్తూ ఈ జీవో నెంబర్ ట్వంటీ వన్ రిలీజ్ చేయడం అనేది ఇది అన్యాయం. దీన్ని వ్యతిరేకిస్తూ పార్ట్ టైం టీచర్స్ పన్నెండు యూనివర్సిటీలో ఉన్నటువంటి పార్ట్ టైం టీచర్స్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ పార్ట్ టైం టీచర్స్ కు న్యాయం చేసిన తర్వాతనే రెగ్యులర్ నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ జరగాలి. లేని పక్షాల్లో మేము All Universities Part Time Teachers Association తరఫున ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నది ఏంటంటే, మాకు న్యాయం చేసిన తర్వాతనే రెగ్యులర్ నోటిఫికేషన్ కు వెళ్ళాలి, రిక్రూట్మెంట్ చేయాలి. ఆ తర్వాతనే, లేకపోతే మేము మా మా కార్యక్రమాన్ని లేదంటే మా ఫ్యూచర్ ప్లాన్ ని మేము ప్రకటిస్తాము. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. అట్లాగే పార్ట్ టైం టీచర్స్ యొక్క అపాయింట్మెంట్స్ కాంట్రాక్ట్ టీచర్స్ తో on par with contract teachers, same recruitment, same appointment, same procedure. కాబట్టి వాళ్లకు వన్ ఇయర్ అంటే ఎక్స్పీరియన్స్ ను కన్సిడర్ చేస్తూ జీవో నెంబర్ ట్వంటీ వన్ లో మెన్షన్ చేయడం జరిగింది. దాంట్లో పార్ట్ టైం టీచర్ల యొక్క సర్వీస్ ను విస్మరించడం జరిగింది. కాబట్టి దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. పార్ట్ టైం టీచర్లకు కూడా జీఓఎంఎస్ ట్వంటీ వన్ లో సర్వీస్ ని కన్సిడర్ చేస్తూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని కన్సిడర్ చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.
కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సేవలను పరిశీలించారు మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ ఇవాల్టి నుండి స్లాట్ బుకింగ్ విధానం మొదలైన నేపథ్యంలో కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సేవలను పర్యవేక్షించారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ పోట్రు.
తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు నుండి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ ద్వారా రిజిస్ట్రేషన్లు చేసుకునే కార్యక్రమం అమల్లోకి వచ్చింది. రాష్ట్రంలోని ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానాన్ని పైలట్ ప్రాతిపదికన అమలు చేశారు. రిజిస్టర్ లావాదేవీల రద్దీని తగ్గించేలా ఒక్క రోజులో పని వేళలను నలభై ఎనిమిది స్లాట్లుగా విభజించారు. కుత్బుల్లాపూర్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో రద్దీ దృష్ట్యా అదనంగా ముగ్గురు రిజిస్టర్లు విధులు నిర్వహిస్తూ తలా నలభై ఎనిమిది స్లాట్లు మొత్తం నూట నలభై ఎనిమిది రిజిస్ట్రేషన్లు చేస్తారు. క్రయ విక్రయదారులు తమ అనుకూలమైన తేదీ సమయాల్లో స్లాట్ బుక్ చేసుకునే అవకాశం కల్పించారు.
నిన్న తమ సమస్యలను పరిష్కరించాలని నిరసన వ్యక్తం చేసిన కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడం సరికాదని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు మండిపడ్డారు. వారి అరెస్టులను ఖండిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని టెక్నాలజీ కళాశాల కాంట్రాక్ట్ అధ్యాపకులు క్లాసులు బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు.
ప్రభుత్వం తమను తక్షణమే రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. గత ఇరవై ఇరవై ఐదు ఏళ్లుగా కాంట్రాక్టు పద్ధతిలో విద్యార్థులకు చదువులు చెబుతున్నామని అన్నారు. ఎన్నోసార్లు తమని రెగ్యులరైజ్ చేయాలని గత ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లినా ఎవరూ పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న అధ్యాపకులమైన మేము మమ్మల్ని రెగ్యులర్ చేయాలని మేము గత ప్రభుత్వం నుండి అడుగుతూ ఉన్నాము. ఈ యూనివర్సిటీల యొక్క బాధ్యతను అటు అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్లో కానీ అకాడమిక్ పొజిషన్లో కానీ మేమే ఉన్నాం కాబట్టి మమ్మల్ని రెగ్యులర్ చేస్తే ఇంకా యూనివర్సిటీ స్ట్రెంథన్ అవుతుందని మేము ఆ డిమాండ్ చేస్తూ, ఆ డిమాండ్ గత ప్రభుత్వం నెరవేర్చలేదు, ఈ ప్రభుత్వం నెరవేరుస్తుందని వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా రెగ్యులర్ చేయమని అడిగినందుకు ఆ రెగ్యులర్ చేయకపోవడమే కాకుండా రిక్రూట్మెంట్ చేద్దామని ట్వంటీ వన్ జీవోని తీసుకొచ్చింది గవర్నమెంట్. సో ఆ ట్వంటీ వన్ జీవోని ఏంటంటే మా రే మా సమస్యను పరిష్కరించిన తర్వాతనే ఆ యొక్క ఆ రిక్రూట్మెంట్ కానీ ఏమైనా కానీ చేసుకోవాలని మేము పన్నెండు యూనివర్సిటీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. దానికి తోడుగా ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే గత ప్రభుత్వము ఏదైతే వాక్ స్వాతంత్రం కానీ లేకుంటే ఏడో గ్యారంటీగా చెప్తున్నదో హక్కులను, రాజ్యాంగం కల్పించిన హక్కులను పరిరక్ష పరిరక్షిస్తున్నామని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి revanth reddy గారు ఈ సమస్యను పరిష్కరించమని అడిగినందుకు మమ్మల్ని లేడీ టీచర్లు కూడా చూడకుండా అరెస్ట్ చేసింది, హౌస్ అరెస్ట్ చేసింది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మా యొక్క సమస్యను పరిష్కరించిన తర్వాతనే రిక్రూట్మెంట్కి వెళ్ళాలని పత్రికాముఖంగా revanth reddy గారికి, విద్యామంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
hyderabad లోని కేర్ హాస్పిటల్ గచ్చిబౌలిలో అరుదైన మరియు క్లిష్టమైన మెదడు శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించి వైద్య రంగంలో మరో మైలురాయిని చేరుకుంది. సోమాలియాకు చెందిన ఇరవై నాలుగేళ్ల యువకుడు కాల్పుల్లో తలకు బుల్లెట్ గాయంతో బాధపడుతూ ఆసుపత్రికి రాగా వైద్యులు అతని మెదడులోని క్లిష్టమైన ప్రాంతం నుండి బుల్లెట్ను తొలగించారు.
తక్షణమే ఎయిర్ అంబులెన్స్ ద్వారా hyderabad కు తరలించబడిన ఈ రోగికి సమగ్ర వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం senior neuro surgeon doctor Lakshmikanth Siravarapu నేతృత్వంలోని నిపుణుల బృందం శస్త్రచికిత్స చేయాలని నిర్ణయించింది. ఈ సందర్భంగా డాక్టర్ సిరవరపు మాట్లాడుతూ, ఇది చాలా అసాధారణమైన కేసు అని, బుల్లెట్ మెదడులోని అత్యంత సున్నితమైన ప్రాంతంలో చాలా లోతుగా ఉందన్నారు. శస్త్రచికిత్సలో అత్యంత జాగ్రత్త మరియు నైపుణ్యం అవసరమని, ప్రాణాంతక నరాల విధులు దెబ్బతినకుండా బుల్లెట్ను విజయవంతంగా తొలగించగలిగామన్నారు. ఇది తమ బృందం యొక్క అంకితభావం మరియు సమర్థతకు నిదర్శనమని ఆయన అన్నారు.
ఈయన twenty seven years male person అండి, from Somalia. High velocity gun shot head injury తోటి ఆ, మా దగ్గరికి రావటం, అక్కడ సొమాలియాలో ట్రై చేసినప్పుడు ఆ హెడ్ ఇంజురీ అది బుల్లెట్ అనేది బయటికి రాకపోవటం, దాంతో ఆయన కోమా స్టేజ్లో ఉండటం, ఇక్కడికి వచ్చిన తర్వాత మేము అసెస్మెంట్ చేసి నెససరీ ఇన్వెస్టిగేషన్స్ అన్ని చేసి అది ఉన్న క్రిటికల్ లొకేషన్ అన్ని అసెస్ చేసుకుంటూ ఆయనకున్న రిస్క్ అంతా మనం చెప్పి మనము సర్జరీ చేయటం వెళ్ళింది. చాలా complicated surgery, twelve hours surgery with team efforts, with management support it went very smoothly and patient recovery కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా స్మూత్ రికవరీ అనేది పేషెంట్ పేషెంట్లో మనం చూడటం జరిగింది.
ఎన్ని గంటలు పట్టింది, ఎలా జరిగింది డీటెయిల్?
ఇది ఆపరేషన్ ట్వెల్వ్ అవర్స్ అండి. మా దగ్గర ఈ వీటికి మనం స్పెషల్ టెక్నిక్స్ ఉంటాయి. న్యూరో నావిగేషన్ అని ఉంటుంది, మైక్రోస్కోప్ అని ఉంటుంది, high end surgical microscope. Because అంటే మనం ఆపరేషన్ చేసేటప్పుడు దాని చుట్టూ ఉన్న క్రిటికల్ స్ట్రక్చర్స్కి ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా, బ్రెయిన్ ఫంక్షన్స్కి ఎలాంటి డిస్టర్బెన్స్ కాకుండా, బ్లడ్ బ్లీడింగ్ కాకుండా, వైటల్ స్ట్రక్చర్స్ అన్నిటినీ కూడా మనము కాపాడుకుంటూ మనం వీటిని, ఈ బుల్లెట్ని అనేది, ఈ ఫారెన్ బాడీస్ అన్నిటిని తీయటం జరిగింది.
ఇది మన మన దేశంలో ఫస్ట్ ఈ టైప్ ఆపరేషన్.
ఇలాంటి కేసెస్ చాలా రేర్గా జరుగుతూ ఉంటాయండి సర్జరీస్. ఎందుకంటే మనం స్కల్ బోన్ మీద లేదంటే బ్రెయిన్కి పెరిఫరీ అంటాం, అంటే ఇది డీప్గా ఉంది, critical critical structures mid brain దగ్గర, బ్రెయిన్ స్టెమ్ దగ్గర ఉంది. ఇది రేర్. ఏదైనా సూపర్ఫిషియల్గా ఉంటే తీయటం చాలా ఈజీ జరుగుతుంది ఇలాంటి బుల్లెట్స్. కానీ క్రిటికల్ స్ట్రక్చర్స్లో డీప్గా ఉన్న బ్రెయిన్ని మేము మనం హ్యాండిల్ చేసి అది సక్సెస్ఫుల్గా రికవరీ కావటం అనేది it's a very rare.
ఇప్పుడు బుల్లెట్ ప్రాంతంలో ఇంపార్టెంట్.
సామాన్య మధ్యతరగతి ప్రజల కోసం Poco C seventy one smart ఫోన్ను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు Poco India country head Himanshu Tandon తెలిపారు. hyderabad హయత్ ప్లేస్ హోటల్లోని Poco C budget friendly smart phone, అదేవిధంగా పోకో సి సెవెంటీ వన్ను ఆయన లాంచ్ చేశారు. ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలకే అందించనున్నట్లు వెల్లడించారు.
Uh, in the budget segment. It's one of the ultimate blockbuster. Uh, now, speaking about the design, it has a very spectacular golden ring design around it, along with the, the you know split grid, which gives it a very distinct uh, you know feel to it. The next is uh, it has a gorgeous six point eight eight inch you know display, which is the largest in the segment. It also comes with one twenty hertz uh, refresh rate. Uh, then uh, powering all of this, we have a very powerful octa-core processor along with Android fifteen out of the box. And uh, in terms of the security updates, it has a promise that it'll you know have two years of Android updates and four years of security patch updates. Uh, now, uh, all of this comes at a very super aggressive price point. Uh, we are launching it at six four nine nine. This is for the six G B RAM and sixty-four G B storage version. And for the people who are looking forward to a little higher storage, we have a, uh, you know, the six G B RAM and, uh, the one twenty-eight G B, uh, version at seven four nine nine.
Any launching offers?
So, uh, what we thought is, uh, we'll have the offers, uh, baked in, in the pricing itself. So the pricing that I'm telling you guys is uh, clean pricing. It doesn't, it includes all offers put together.
Okay, thank you.
Thank you.
Thank you, everyone.
Sir? Okay. So we are launching it at a super aggressive price point of six four nine nine. Uh, this is for the four G B RAM and sixty-four G B variant. And for the ones who are looking forward to a little higher storage, we have a six G B RAM, one twenty-eight G B storage at seven four nine nine. This includes all the offers put together.
ప్రతిష్టాత్మక హై లైఫ్ ఎగ్జిబిషన్ సంస్థ ఈ నెల పద్దెనిమిది నుంచి హైటెక్ సిటీ హెచ్ఐసిసిలో హై లైఫ్ జ్యువెలరీ పేరుతో ప్రత్యేక ఎగ్జిబిషన్ను నిర్వహించనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. బంజారాహిల్స్లో ఇందుకు సంబంధించిన సన్నాహ కార్యక్రమం జరిగింది.
ఈ సందర్భంగా మోడల్స్ ఎగ్జిబిషన్లో ప్రదర్శించబోయే భిన్న రకాల జ్యువెలరీని ధరించి ప్రదర్శించారు. మూడు రోజుల పాటు జరిగే ఈ జ్యువెలరీ షోలో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి ప్రస్తుత ట్రెండ్కు అనుగుణంగా తయారు చేసిన వజ్రాభరణాలను ప్రదర్శిస్తారని నిర్వాహకులు వెల్లడించారు. ఈ సందర్భంగా మోడల్స్ కార్యక్రమ బ్రోచర్ను ఆవిష్కరించారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ నైని పమ్ని. సో ఈ రోజు మేము హై లైఫ్ జ్యువెలరీస్ వాళ్ళది షూట్ కోసం వచ్చాము. సో ఈ ఈ ఎగ్జిబిషన్ ఏ రోజు జరుగుతుందంటే eighteenth, nineteenth, twentieth on April two thousand twenty five on H I C C Novotel, Hyderabad. So please do come. ఈ కంట్రీలో ఉన్న జ్యువెలరీ వాళ్ళందరూ, the top most jewelry people are going to be there, going to exhibit their jewelry here. So please do come. Again, I'm telling you, eighteenth, nineteenth, twentieth on April two thousand twenty-five.
Hello అందరికీ నమస్కారం. నేను మీ ఊర్మిళ చౌహాన్, your Femina Miss India Telangana twenty twenty three. నా దగ్గర మీ అందరికీ ఒక మంచి న్యూస్ ఉంది. హై లైఫ్ జ్యువెల్స్ వాళ్ళు మళ్ళీ hyderabad కి వస్తున్నారు on eighteenth, nineteenth and twenty of this month, which is April. మనకి పెళ్ళిళ్ళ సీజన్ కానివ్వండి, ఎంగేజ్మెంట్, మెహందీ, హల్దీ, ఎవ్రీథింగ్. మీకు ఏ జ్యువెలరీ కావాలి అన్నా తప్పకుండా హై లైఫ్ జ్యువెల్స్కి రండి హెచ్ఐసిసి now హోటల్లో. And the breathtaking showcase is happening of jewellery. You will just love it. ఎంత బాగుంటుందంటే, ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను వేసుకుంది కూడా హై లైఫ్ జ్యువెల్స్ నుంచే. చాలా కన్ చాలా స్టేట్ నుంచి ఎవరెవరో వస్తారు. సో తప్పకుండా వచ్చి చూసి మంచిగా షాపింగ్ చేసి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. Thank you so much and happy shopping. See you all in ninety eighteenth, nineteenth and twenty.
Birthday party ముసుగులో సిటీ శివార్లో జరుగుతున్న ముజ్రా పార్టీని పోలీసులు భగ్నం చేశారు. బోరబండ ప్రాంతానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి మహమ్మద్ లుక్మాన్ సిటీ శివార్లో తన బర్త్డే వేడుకలు ప్లాన్ చేశాడు. ఇందుకోసం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం ఎత్బార్పల్లిలోని హాలిడే హోమ్ ఫామ్ హౌస్కు మంగళవారం సాయంత్రం వచ్చాడు. బర్త్డే ముసుగులో ముజ్రా పార్టీని ఏర్పాటు చేసి పశ్చిమ బెంగాల్తో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన ఎనిమిది మంది యువతులను రప్పించాడు.
అనంతరం hyderabad కు చెందిన తన పన్నెండు మంది స్నేహితులను పిలిపించి పార్టీ ఇచ్చాడని మొయినాబాద్ సిఐ పవన్ కుమార్ వెల్లడించారు. వీళ్లతో మద్యం, గంజాయి మత్తెక్కించి న్యూడ్ డ్యాన్సులు చేయించాడు. దీనిపై రాజేంద్ర నగర్ ఎస్ఓటీ పోలీసులకు పక్కా సమాచారం రావడంతో మొయినాబాద్ పోలీసులు మంగళవారం అర్ధరాత్రి దాడి చేశారు. అప్పటికే గంజాయి మత్తులో తూగుతున్న యువతీ యువకులను అరెస్ట్ చేసి పిఎస్కు తరలించారు. నిందితుల నుంచి మద్యం బాటిళ్లతో పాటు డెబ్బై గ్రాముల గంజాయి, పదిహేను కండోమ్స్ ప్యాకెట్లు, పద్దెనిమిది వేల నగదు, ఆరు వాహనాలను సీజ్ చేశారు. వ్యాపారి మహమ్మద్ లుక్మాన్తో పాటు ఫామ్ హౌస్ ఓనర్ అబ్దుల్ బీన్పై కేసు నమోదు చేశారు. నిందితులను పిఎస్కు తీసుకువచ్చిన తర్వాత దర్యాప్తులో భాగంగా సిఐ పవన్ కుమార్ తన సిబ్బందితో కలిసి సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు.
తెల్లవారుజామున ఐదు గంటల నాలుగు మూడు గంటల ప్రాంతంలో మొయినాబాద్ మండలంలోని ఎద్బార్పల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ హాలిడే హోమ్ ఫామ్ హౌస్లో ఒక బర్త్డే పార్టీ జరుగుతున్నది. అటు పార్టీలో డ్రగ్స్ మరియు అశ్లీల నృత్యాలు చేస్తున్నారని నమ్మదగిన సమాచారం రాగా మొయినాబాద్ పోలీసులు సిబ్బందితో యుక్తంగా అక్కడికి పోయేసరికి అక్కడ ఒక పదమూడు మంది మగవారు, ఆరుగురు లేడీస్ అశ్లీల నృత్యాలు చేస్తూ ఉంటే వాళ్ళని అసభ్యకరమైన రీతిలో తాకుతూ ఇబ్బందికరమైన వాతావరణంలో వాళ్ళను పట్టుకోవడం జరిగింది. ఇటీ పార్టీని అబ్దుల్ లుక్మాన్ hyderabad తను అరేంజ్ చేస్తున్నాడు. తన బర్త్డే బర్త్డే అని చెప్పని అరేంజ్ చేసి తనతో పాటుగా పన్నెండు మంది మిత్రులను తీసుకొని వచ్చినాడు. ఇటీ పార్టీకి ఈ ఆరుగురు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సప్లై చేసింది పి బాబు అని చెప్పి ఇతను hyderabad అతనే. ఇతనితో పాటుగా రీనా అనే అమ్మాయి, ఇవి ఇద్దరు కలిసి కూడా ఈ ఆరుగురు అమ్మాయిలను ఈ ముజ్రా పార్టీ కోసం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇటీ పార్టీ ప్లేస్లో పోలీసులు సెర్చ్ చేస్తే సుమారుగా డెబ్బై గ్రాముల గాంజాయి దొరికింది. అదేవిధంగా లిక్కర్ సుమారుగా విస్కీ బాటిల్ ఒకటి, ఒక నాలుగు బీర్లు, బ్రీజర్స్ ఒక పది లభించాయి. అదేవిధంగా ఈ పార్టీకి వచ్చినటువంటి వ్యక్తులు తీసుకొచ్చినటువంటి వెహికల్స్ సిక్స్ వెహికల్స్ను కూడా సీజ్ చేయడం జరిగింది. కాండోమ్ ప్యాకెట్స్ కూడా ఒక పదిహేను లభించినాయి. వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ ఫోన్స్ ఒక twenty five, O C D paper packet కూడా, హుక్కా ప్యాకెట్ కూడా, హుక్కా పాటు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇటు విషయంలో పై అధికారుల సూచనల మేరకు ఒక కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ అయింది.
వీళ్ళంతా ఎక్కడ యువతలు సార్? లైక్ ఇక్కడ ఉన్న వాళ్ళేనా, వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు?
వీళ్ళంతా కూడా అందులో ఫైవ్ ఫైవ్లో ఫోర్ మెంబర్స్ అదర్ స్టేట్ వాళ్ళు, బట్ they are residing ఇక్కడనే సుమారుగా ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నారు. ఒకరు hyderabad,
ఓకే. ఇప్పుడు ఈ రీనా బాబు గతంలో ఎవరు సార్ బర్త్డే పార్టీ ఎవరిది అసలు? వాళ్ళు పార్టిసిపేట్ చేసిన వాళ్ళంతా కూడా ఎవరు? లైక్ బిజినెస్ పర్సన్సా, రియల్ ఎస్టేట్ వ్యాపారులా, ఎవరు?
అందరూ బిజినెస్ పర్సన్సే. అబ్దుల్ లుక్మాన్ అని చెప్పని అతని బర్త్డే ఉన్నది, దానికోసం అతని ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాడు. అతనే ఈ గాంజాని కూడా తీసుకొని రావడం జరిగింది. తెలిసిన వ్యక్తి హడ్డు అనే అతని వ్యక్తి దగ్గర.
ఫామ్ హౌస్ ఓనర్ ఎవరు సార్?
ఫామ్ హౌస్ ఓనర్ ఇప్పుడు అబ్దుల్ బిన్ అని చెప్పి తెలిసింది. మేము రికార్డు పరంగా కూడా డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకున్నాక కన్ఫర్మేషన్ చేసుకుంటాం. వాళ్ళని అడిగితే అబ్దుల్ బిన్ అనే అతని ఫామ్ హౌస్, అతను కూడా నేరస్తుడిగానే ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది.
పార్టీ జరుగు జరుపుకోవడానికి ఏమైనా పర్మిషన్ ఏమైనా తీసుకున్నారా?
ఎలాంటి పోలీస్ పర్మిషన్లు.
కురుస్తాయని hyderabad వాతావరణ కేంద్రం అంచనా వేసింది. నేడు జయశంకర్ భూపాలపల్లి, ములుగు, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ జిల్లాలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురవచ్చని పేర్కొంది. గంటకు యాభై కిలోమీటర్ల వేగం వరకు ఈదురుగాలులు వీస్తాయంటూ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.
ఏడాది నైరుతి వర్షపాతం సాధారణంగా ఉండొచ్చని వాతావరణ సంస్థ స్కైమెట్ అంచనా వేసింది. జూన్ సెప్టెంబర్ మధ్య ఎనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ ఆరు సెంటీమీటర్ల సగటు వర్షపాతం నమోదు కావచ్చని తెలిపింది. తెలంగాణలో ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలో ముప్పై శాతం ఎక్కువ వర్షపాతం పడే అవకాశం ఉన్నట్లు చెప్పింది. ఇక ఏపీలో ఉమ్మడి అనంతపురం, కర్నూలు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాకు తప్పితే మిగతా ప్రాంతాల్లో లోటు వర్షపాతం నమోదవచ్చని, మే నుంచే వానలు మొదలయ్యే ఛాన్స్ ఉందని పేర్కొంది.